అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 76వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. క్షేత్ర స్వరూప క్షేత్రేశ్రీ క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్ర స్వరూప, క్షేత్రము అనగా స్థలము, భూమి, రంగము. జీవరాశుల శరీరములు కూడా క్షేత్రములే, అనగా ప్రకృతి స్వరూపములే అని అర్థం. శ్రీమాతయే మూల ప్రకృతి, పరమాత్మ పురుషుడు. ప్రకృతి మాత స్త్రీతత్వము. అందుచేతనే ఆమెను క్షేత్రస్వరూప అని వర్ణించారు. క్షేత్రేశ్రీ, క్షేత్రములకు ఈశ్వరి, శాసకురాలు, పాలకురాలు. అన్ని క్షేత్రముల యందు నివసించు జీవాత్మను క్షేత్రజ్ఞుడు అంటారు. సమస్త క్షేత్రజ్ఞుల సముదాయమును ఈశ్వరుడు అంటారు. దానినే క్షేత్రేశ్రీ అని ఇక్కడ పేర్కొన్నారు. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని, క్షేత్రములను అందు నివసించుచున్న చైతన్యాంశ అయిన క్షేత్రజ్ఞుని పాలించునది పరమాత్మ. క్షేత్రములు అంటే ఇక్కడ జడ శరీరములు కానీ ప్రకృతి కానీ అని అర్థం. క్షేత్రజ్ఞి అంటే జీవాత్మ కానీ పురుషుని అని అర్థం. ఆ పరమాత్మ స్వరూపమే శ్రీమాత. ఆమెయే క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని. క్షయవృద్ధి వినిర్ముక్త, పెరుగుట, తరుగుట, మారుట, కదలుట వంటివి ప్రకృతి ధర్మాలు. కానీ ఆత్మను స్థాణువు అంటే కదలనిది, మార్పులు చెందనిది, ఒకే స్థితి యందు ఉన్నట్టిది, అంతటను వ్యాపించి ఉన్నది, క్షీణించనది, ఎల్లప్పుడూ పరిపూర్ణముగా ఉండునది అని వర్ణించారు. ఇది పరమాత్మతత్వము. శ్రీమాత పరమాత్మ స్వరూపిణియే కావున ఆమెకు క్షయ వృద్ధులు ఉండవు అని అర్థం. క్షేత్రపాల సమర్చిత, క్షేత్రపాలునకు విభిన్న అర్థములు చెప్పబడ్డాయి. వేదాంతపరముగా క్షేత్రజ్ఞుడు అంటే జీవాత్మ అని అన్నారు. పరమాత్మలో లీనమవడమే జీవాత్మ యొక్క లక్ష్యం. ఆ లక్ష్య సిద్ధికై శ్రీమాతను జీవాత్మ ఆశ్రయించాలి. క్షేత్రమనగా పుణ్యస్థలం. ప్రతి క్షేత్రమునందును ప్రధానముగా ఒక దేవతా స్వరూపము ప్రతిష్ఠించబడుతుంది. అదే ఆ క్షేత్రానికి క్షేత్రపాలక సర్వదేవతారాధ్య అయిన శ్రీమాత క్షేత్రపాలార్చిత అన్నారు. దారుకాసురుని సంహరించినప్పుడు శ్రీమాత కాళికా రూపధారిణి అయి దాల్చిన ఉగ్రరూపము ప్రళయంకరమై ముల్లోకములను భయభీతము చేసింది. అప్పుడు పరమశివుడు బాలశివుడై చూడగానే ఆమెలోని మాతృమూర్తి జాగృతమయ్యి ఆమెను శాంతింపచేశారు. ఆ బాలశివమూర్తిని క్షేత్రపాలుడని పేర్కొన్నారు. 77వ శ్లోకం. విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని.
విజయ. మానవుడు తాను చేపట్టిన ప్రతి కార్యమునందున సఫలతనే కోరుకుంటారు. ఆ సఫలత వెనుక అతని యొక్క ప్రాప్తము, భగవద్ అనుగ్రహము ఉండి తీరవలెను. అట్టి సఫలతనే విజయము అంటారు. శ్రీమాత యొక్క అనుగ్రహము వలననే ఆ కార్యసఫలమునకు కావలసిన శక్తి సామర్థ్యములు సంక్రమిస్తుంది. శ్రీమాత విజయప్రదాయిని, ఆమెయే విజయలక్ష్మి, అందుచేతనే విజయ అన్నారు. విమల. మలము తొలగిపోవుటే విమలత్వము. మలము అనగా మలినమే కాకుండా అవిద్య అంటే అజ్ఞానము కూడా వస్తుంది. ఈ అవిద్య అంటే తానే బ్రహ్మము అను జ్ఞానము లేకుండుట వలన జీవుడు ఈ సంసార జన్మ పరంపరలలో చిక్కుకున్నాడు. శ్రీమాతయే శుద్ధ జ్ఞాన స్వరూపిణి, ఆమెయే శ్రీ విద్య. మల అంటే అవిద్య రహిత, కావున విమల అని అన్నారు. వంద్య. జగజ్జనని విశ్వవంద్య, అందరిచే పూజింపబడు తల్లి. మానవులే కాదు, ఇంద్రాది దేవతలు, త్రిమూర్తులు, యక్షగంధర్వాదులు అందరూ ఆమెకు ప్రణమిల్లువారే. వందారు జనవత్సల. వందారువులు అనగా అత్యంత భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లి పాదాభివందనములు చేయువారు అని అర్థం. అట్టి భక్తజనుల పట్ల శ్రీమాత అపారమైన మాతృవాత్సల్యమును కురిపిస్తుంది. వాగ్వాదిని. మానవజాతికి అత్యవసరమైన మేధాశక్తితో పాటు వాక్శక్తిని అనుగ్రహించు శక్తి రూపిణి శ్రీమాతను వాగ్వాదిని అన్నారు. వామకేశి. అందమైన కురులు గల సుందరి, వామకేశ్వరుని పత్ని. స్త్రీ సౌందర్యమును ఇనుమడింపచేయునవి కురులే కదా అని అర్థం. వహ్నిమండల వాసిని. శ్రీచక్రంలో సూర్యచంద్రాగ్నులు వలయములుగా ఏర్పడి ఉన్నారు. దానికి కేంద్ర బిందువుగా శ్రీమాత దివ్య తేజస్సుతో స్థితమై ఉంటుంది. ఆమె 1000 సూర్యుల కాంతితో చితగ్నికుండ సంభూతగా ఉద్భవించి వహ్నిమండల వాసినిగా శ్రీచక్రంలో తేజరిల్లుతుంది. 78వ శ్లోకం. భక్తిమత్కల్పలతికా పశుపాస విమోచనీ సంహృతాశేష పాషండా సదాచార ప్రవర్తికా. భక్తిమత్కల్పలతిక. శ్రీమాత భక్తుల పాలిట కోరికలను తీర్చు కల్పవృక్షం వంటిది. భక్తులు 4 రకాలై ఉంటారు. ఆర్తులు అంటే తీవ్రమైన కష్టములలో ఉన్నవాళ్ళు. అర్ధార్థులు అంటే సంపద, సంతానము, సౌఖ్యము, కీర్తి కోరుకొనువారు. జిజ్ఞాసువులు అంటే సృష్టిని గురించి, భగవంతుని గురించి తెలుసుకోవడానికి కుతూహలము కలవారు. జ్ఞానులు అన్నీ తెలిసినవారు. ఆర్తులు, అర్ధార్థులు కోరికలతో పూజించువారు. జిజ్ఞాసువులు, జ్ఞానులు, నిష్కామ భక్తులు. శ్రీమాత ఈ అన్ని తరగతుల వారిని అనుగ్రహిస్తుంది. ఆమె భక్తుల పాలిట కల్పలత.
పశుపాస విమోచని. పిపీలికాది బ్రహ్మ పర్యంతము ఈ విశ్వములో జన్మించిన ప్రాణులన్నీయును కర్మపాశములచే బంధింపబడి వచ్చిన పశువులు. ప్రతి ప్రాణి యొక్క పూర్వజన్మల చరిత్ర శ్రీమాతకు తెలుస్తుంది. ఆమెయే ఆ జీవరాశులను పరిణామక్రమములో ఉద్ధరించి మానవ జన్మ వరకు తెచ్చును. మానవుడై జన్మించిన ఆ జీవి తనకివ్వబడిన బుద్ధి కుశలతను, వివేచజ్ఞానమును వినియోగించి సత్కర్మాచరణములచే శ్రీమాత యొక్క అనుగ్రహముచే సద్గతిని పొందుటకు సాధన చేయును. ఆ కరుణామూర్తి అతని యోగ్యతలను పరిశీలించి అతని కర్మపాశములను తొలగించి బంధ విమోచనము కలిగిస్తుంది. ఇట్లు ఆమె సకల జీవరాశులకును ఎప్పుడో ఒకప్పుడు పాశ విమోచనమును అనుగ్రహిస్తుంది. సంహృత శేష పాషండ. పాషండులనగా వేద విరుద్ధముగా ప్రవర్తించువారు, నాస్తికులు, దైవద్రోహులు, రాక్షస కృత్యములను చేయుటకు వెనుదీయనివారు. ఇట్టి వారి వలననే ధర్మగ్లాని కలుగును. ధర్మోద్ధరణ కూడా శ్రీమాత యొక్క దివ్య కర్తవ్యమే కావున అట్టి పాషండులను యుగ యుగాలుగా ఆమె అంతము చేయుచుండెను. సంహృతాశేష పాషండ అని వర్ణించారు. సదాచార ప్రవర్తిక. అధర్మాన్ని ప్రబలకుండా నిలువు చేయడంతో పాటు ధర్మాన్ని పునరుజ్జీవింపచేయుట కూడా శ్రీమాత యొక్క కార్యమే కావున ఆమె ఋషులను, జ్ఞానులను, ప్రవక్తులను భూలోకంలోనూ అవతరింపచేసి వారి సద్బోధనల ద్వారా ప్రజలలో సదాచారములను నెలకొల్పుచుండుట చేత ఆమెను సదాచార ప్రవర్తిక అన్నారు. 79వ శ్లోకం. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికా తరుణీ తాపసారాధ్య తనుమధ్యా తమోపహ. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. మానవుని బాధలు మూడు క్షేత్రముల నుండి ఉత్పన్నమవుతాయి. 1 ఆధ్యాత్మిక, 2 ఆది భౌతిక, 3 ఆది దైవికములు. వీటిని తాపత్రయము అంటారు. అనగా ఇవి మనిషిని అగ్నిజ్వాలల వలె దహించి వేస్తాయి. ఆధ్యాత్మిక తాపమనగా తన దేహము నుండే ఉత్పన్నమైనది, అంటే శారీరక, మానసిక, అహంకారజనిత వ్యధలు. ఆది బౌద్ధిక బాధలు తన చుట్టూ ఉంటున్న భూతజాలములు, జీవరాశుల వలన కలుగునట్టివి. ఆది దైవికములనగా మానవాతీత దైవిక శక్తుల వలన కలుగు బాధలు. ఇటువంటి తాపత్రయాగ్నులలో సంతప్తులైన భక్తులను ఆర్తులై శరణుజొచ్చి ఆరాధించు వారిని శ్రీమాత తన చల్లని వెన్నెల జల్లులను వర్షింపచేసి ఆ తాపత్రయాగ్నులను శమింపచేసి ఆనందింపచేయును అని అర్థం.
తరుణి అంటే యౌవనవతి. ప్రకృతి జన్య దేహములకే కౌమార, యౌవన, వార్ధక్యాది వికారములు సంభవిస్తాయి. సృష్టి స్థితి లయకారిణి అయిన పరమేశ్వరికి ఇవి ఏవీ వర్తించవు. ఆమె రూపమే లేని రూపసి, నిత్య యౌవన అని అర్థం. తాపసారాధ్య. తపోధనులు దేవతల కంటే శ్రేష్ఠులు. దేవతలే కాదు, త్రిమూర్తులు కూడా శ్రీమాతను నిత్యము ఆరాధించువారే. ఆమె సర్వారాధ్య. తనుమధ్య. శ్రీమాత యొక్క స్థూల రూపమును హృదయ ఫలకముపై ముద్రించుకును ధ్యానింపదలచు భక్తునకు ఆమె తరుణ వయస్క తనుమధ్య అంటే సన్నని నడుముగల లతాంగిగను మహాత్రిపుర సుందరిగను దర్శనమిస్తుంది. ఆమె యొక్క తాత్విక రూపమును ధ్యానింపగోరు వారికి ఆమె తరుణి అంటే కాలము, కాలస్వరూపిణిగను, తను మధ్య అంటే శ్రీచక్రమే ఆమె శరీరము, దాని మధ్య ఉండు బిందు స్వరూపముగను లేదా శరీర మధ్య ఉన్న హృదయ కమలాసనస్థగను గోచరించును. తమోపహ. సృష్టిలోని అన్ని జీవరాశులకు సత్వరజస్తమోగుణములనబడు త్రిగుణాలు విభిన్న పాళ్లల్లో ఉంటాయి. అవి జన్మ జన్మల సంస్కారముల వలన సంక్రమిస్తాయి. వాటిలో తమోగుణం అధికంగా ఉంటే ఆ వ్యక్తి సోమరి, మూర్ఖుడు, స్వార్థపరుడు, క్రూరుడుగా ఉంటాడు. దుష్టులు, రాక్షసులు అందరూ తామసికులే. శ్రీమాతను ఆరాధించు వారికి ఆమె యొక్క తన అనుగ్రహముచే తమోగుణం తగ్గి రజోగుణంగాను, పిమ్మట రజోగుణం సత్వగుణంగాను మార్పు చెందుతుంది. తమస్సు అనగా గాఢాంధకారము. ప్రకృతిలో ఉండు తమస్సును జగన్మాత సూర్యచంద్ర తారకాగ్నుల ద్వారా తొలగిస్తుంది. కానీ మనస్సులో ఉన్న అజ్ఞానాంధకారాన్ని మానవుడే ఆమెను ఆశ్రయించి జ్ఞానోదయాన్ని పొంది తొలగించుకోవాలి. ఆమె యొక్క కృపచేతనే తమస్సు తొలగగలదు. కావున ఆమెను తమోపహ అని కూడా అన్నారు.
80వ శ్లోకం. చితిస్తత్పదలక్ష్యార్థ చిదేక రసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి.
చితి చితి అనగా చిత్ శక్తి స్వరూపిణి, అనగా ఎవరి నుండి అయితే పరమాత్మ యొక్క చైతన్య శక్తి ప్రసరించి జడరూపమైన సమస్త జీవరాశులను ప్రవర్తింపచేస్తుందో ఆ ఆదిపరాశక్తి చితి. తత్పద లక్ష్యార్థ. తత్పదమనగా ఆ పరబ్రహ్మ పదము. అది నిర్గుణ నిరాకార పదము కావున సాధకులకు సులభగ్రాహ్యము కాదు. అందుచేత ఆ పరబ్రహ్మ యొక్క సగుణ సాకార ప్రతీకము అయిన శ్రీమాతయే తత్పదమును గుర్తింపచేయుటకు ఒక లక్ష్యార్థమై వెలసి ఉన్నది. చిదేక రసరూపిణి. శ్రీమాత చిత్ ఆనందామృత స్రవంతి, శుద్ధ చైతన్య స్వరూపిణి.
స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి. జీవుడు అనుభవించు ఆనందములకు ఒక కొలమానమును ఏర్పర్చినచో ఇట్లు వచ్చును. అత్యధికమైన మానవానందమునకు 100 రెట్లు పితృలోకానందము, దానికి 100 రెట్లుగా గంధర్వలోకానందము, దానికి 100 రెట్లు దేవలోకానందము, దానికి 100 రెట్లు ప్రజాపతి లోకానందము, దానికి 100 రెట్లు బ్రహ్మలోకానందము, దానికి 100 రెట్లు బ్రహ్మానందము.
ఇదే అంతిమ సీమ. ఈ శ్లోకములో చెప్పబడిన బ్రహ్మాది ఆనంద సంతతి అనగా మానవలోక ఆనందము నుండి బ్రహ్మానందము వరకు గల ఆనందముల సమూహము. అట్టి బ్రహ్మానందము వరకు గల ఆనందములన్నీ శ్రీమాత భక్తులకు అనుగ్రహించు ఆత్మానందము తూలనలో సూర్యుని ఎదుట మినుగురు పురుగుల వెలుగు వంటి లవీభూతములే, అంటే క్షుద్రమైనట్టివే అని అర్థం.
మరికొన్ని శ్లోకాలకు అర్థాలు వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.